కంచే చేను మేస్తే కాచేదెవరు, ఒకప్పటి సామెత ఇది. కానీ ఈరోజు ఏంటో తెలుసా? జడ్జిలే దోసుకుని తింటుంటే, న్యాయాన్ని చెప్పాల్సిన న్యాయమూర్తులే అవినీతికి పాల్పడి కోట్ల కోట్ల నోట్ల కట్టలు దాచుకుని ఉంటుంటే ఇంక ఈ వ్యవస్థని, సమాజాన్ని కాపాడేదెవరు? ఈ నెల 14వ తారీఖున ఆయన ఆఫీస్లో ఉండగా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఫైర్ యాక్సిడెంట్ జరగగానే వాళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి మంటలు ఆర్పే క్రమంలో అన్ని గదులు పరిశీలిస్తున్నప్పుడు కోట్ల కోట్ల నోట్ల కట్టలు లెక్కల్లో చూడని కనపడింది. విచిత్రం ఏంటంటే ఎప్పుడో 14వ తారీఖుని సంఘటన జరిగితే 20వ తారీఖు వరకు ఆ విషయం బయటికి కూడా రానిలేదు. అసలు ఎంత దొరికింది, దొరికిన దాంట్లో వీళ్ళు ఏమేం చేశారు, ఎంత మేనేజ్ చేశారు, అధికారులు ఇన్ని రోజులు ఎందుకు గోప్యంగా ఉంచారు, ఇవన్నీ ఈరోజు సామాన్యుడి ప్రశ్న. మన న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు ఇంకా నమ్మకం ఉంది అంటే కాస్తో కూస్తో కొన్ని విషయాల్లో, కొన్ని కేసుల్లో జడ్జిమెంట్ కొంచెం బాధితుడికి అనువుగా ఆ నిందితుడిని పూర్తిగా శిక్షించే విధంగా శిక్షలు వేస్తున్నారు. కానీ చూసినట్లయితే మనకు తెలిసిందే, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్, ఒక పోలీస్ డిపార్ట్మెంట్, చివరికి బ్యూరోక్రాట్లు కూడా విపరీతమైన లంచగొండితనానికి, అవినీతికి అలవాటు పడ్డారు. ఇది ప్రజలకు తెలిసిన విషయం. కానీ జడ్జిలు కూడా డబ్బులు తీసుకుంటారా, డబ్బులు తీసుకుని న్యాయాన్ని మార్చేస్తారంటే ఈ సంఘటన ద్వారా అది చాలా వరకు నిజమనే నిరూపితమైంది. ఇంతకుముందు ఆరోపణలున్నా ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడూ దొరకటం లేదు. కానీ విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఆ జడ్జిని ఇమీడియట్గా సస్పెండ్ చేయలేదు, సర్వీస్ నుంచి తొలగించలేదు. అంతెందుకు, 14వ తారీఖు డబ్బులు దొరికితే ఆయన ప్రశాంతంగా 20వ తారీఖు వరకు కోర్టుకు వెళ్తూనే ఉన్నాడు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కొలీజియం ఏం చెప్తుందంటే, మేము కమిటీ వేస్తాము, పరిశీలిస్తాము, ఆ తర్వాత జడ్జిని సస్పెండ్ చేయాలంటే పార్లమెంటు కూడా ఒప్పుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మరో వాదన అక్కడి నుంచి ఢిల్లీ నుంచి అలహాబాద్కి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్ఫర్ చేస్తామని వార్త రాగానే అలహాబాద్ వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, ఈ కోర్టు చెత్తకుండి కాదు, ఎక్కువ విలువలో లేని వాళ్ళని ఇక్కడికి పంపించొద్దని ఒక స్టేట్మెంట్ వచ్చినట్టుగా మనం పత్రికలో చూస్తాం. అది వినడానికి బాగున్నా వాస్తవానికి అసలు విలువలంటే ఏంటి, ఎక్కడున్నాయి, ఇలా చదువులేంటి, సామాన్యుడి పక్షాన నిలబడాల్సిన వాళ్ళు న్యాయ నిర్ణేతలు అంటే దాదాపుగా మనకి దేవుడితో సమానం. అటువంటి న్యాయాన్ని అందించిన వాళ్ళే అసలు ఎంతుంటే సరిపోతుంది వీళ్ళకి? ఒక గౌరవప్రదమైన వృత్తిలో ఉండి కావాల్సిన అన్ని సౌకర్యాలు ప్రభుత్వం నుంచి తీసుకుంటూ కనీస అవసరాలు దాటి లగ్జరీ లైఫ్ వచ్చిన తర్వాత కూడా న్యాయాన్ని అమ్మేసి, న్యాయాన్ని తాకట్టు పెట్టి అన్యాయం వైపు అడుగులు వేస్తూ డబ్బులు తీసుకుని అవసరమా ఈ జీవితాలు? ఈ వ్యవస్థలో ఏ వ్యవస్థనే నమ్మకుండా పోతే చివరికి సామాన్యుడి బ్రతికేంటి? ఇలా మనం ముందుకెళ్తుంటే అభివృద్ధి ఎలా ఉంటుంది? వచ్చిన ప్రతి రూపాయి అవినీతిలో కూరుకుపోయి అది డబ్బులున్నవాడి జేబులోకి వెళ్తూ ఉంటే ఈ నానా కష్టాలు పడి ట్యాక్సులు కడుతున్న మధ్యతరగతి వాళ్ళ బ్రతుకులేంటి? వాళ్ళ జీవితంలో మెరుగు చూడలేమా? ఈ అభివృద్ధి అనేది ఎప్పటికీ ఎండమావేనా అని ఈరోజు సామాన్య ప్రశ్న. ఈ వ్యక్తి మీద మీ కామెంట్స్ కింద కామెంట్లో పెట్టండి. అలాగే ఇంకా మీ సపోర్ట్ మేము చూసుకుంటున్నాం. చాలా మంచి విషయాలు డిస్కస్ చేయబోతున్నాం. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.